హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Babu Lakshmi అండి. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మన telugu వాళ్ళందరూ కూడా చాలా ముఖ్యమైన వీడియో అండి. సో వీలైతే మొత్తం చూడండి ఫ్రెండ్స్. మన కువైట్లో ఉన్న మెయిన్ indian embassy రేపు అంటే నవంబర్ 21వ తేదీన ఒక చిన్న కార్యక్రమం అయితే వాళ్ళు నిర్వహిస్తున్నారండి. ఆ కార్యక్రమం ఏమంటే స్వయంగా మన indian embassy యొక్క అంబాసిడర్ పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో మీరు ఏమైనా సరే ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు, అంటే కువైట్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే అండి, ఖాదీం కానీ షూన్ కానీ మీకు ఏదైనా సమస్యలు ఉంటే, అంటే వీసాకు సంబంధించి, అకామాకు సంబంధించి, వేరే ఏదైనా సరే మీ కంపెనీకి సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే దానికి సంబంధించి మీరు అక్కడ స్వయంగా ఆ విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలియజేసి దాని ద్వారా మీరు మీ సమస్యకి ఒక పరిష్కారం కనుగొచ్చు అనమాట. మీకు ఏమైనా సరే డౌట్స్ ఉన్నా కానీ అక్కడ డైరెక్ట్గా అడిగి దాన్ని క్లారిఫై చేసుకోవచ్చు అండి. సో ఈ కార్యక్రమం రేపు పొద్దున అంటే నవంబర్ 21వ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభమవుతుంది. సో కాకపోతే దీనికి ముందుగానే 11:30కి రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తుందన్నమాట. సో మీరు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ కార్యక్రమంలో మీరు పాల్గొనాల్సి వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదైతే చాలా మంచి అవకాశము. ఎందుకంటే మీకున్న సమస్యల్ని వాళ్ళని వీళ్ళని అడిగి మీరు కన్ఫ్యూజన్ కన్నా డైరెక్ట్గా మీరు ఈ కార్యక్రమంలో indian embassy జరిగే ఈ కార్యక్రమంలో డైరెక్ట్గా పాల్గొని అక్కడ మన ఇండియన్ అంబాసిడర్ కానీ అదేవిధంగా అక్కడున్న అధికారులు కానీ స్వయంగా మీ సమస్యలు తెలియజేస్తే దానికి సంబంధించి ఒక పరిష్కారాన్ని, మార్గాన్ని మీరు కనుక్కోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదైతే చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రాము. వీలైతే మొత్తం అందరూ జాయిన్ అయ్యడానికి ట్రై చేయండి. అదేవిధంగా ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి అందరికీ తెలియజేయండి. మన ఇండియన్ మెయిన్ ఎంబసీ అండి, ఇక్కడ మన కువైట్లో ఉంది కదా మెయిన్ ఎంబసీ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ తెలియజేసుకోండి. Take care and have a nice day అండి. నమస్తే ఫ్రెండ్స్.